RSS chief Mohan Bhagwatji జనాభా తగ్గడం వల్ల జరిగే నష్టాలేంటి, భారతదేశం గురించి మాట్లాడింది. భారతదేశంలో జనాభా నియంత్రణ అంటే కుటుంబ నియంత్రణ అనేది ఓన్లీ మనమే పాటిస్తాం. ఇంకా మరి కుటుంబ నియంత్రణ పాటించని వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళ గురించి నేను చెప్పక్కర్లేదు, వాళ్ళు ఎవరో మీకు క్లియర్గా తెలుసు. మోహన్ భగవత్జీ మాట్లాడిన మాటలను వక్రీకరిస్తూ ఈ అసదుద్దీన్ owisi అనే వ్యక్తి చాలా దుర్మార్గంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఆర్ఎస్ఎస్ వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకోవడం స్టార్ట్ చేయాలని చెప్తా ఉన్నాడు. నీ అసలు దరిద్రుల కోసం ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు ఈ శీతాకాలంలో అన్ని కట్టే ఒక మొగుడు ఒకే పెళ్ళం అంటే ఒక భర్తకు ఒకే భార్య ఉండాలి. politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, మోహన్ భగవత్జీ నాగపూర్లో ఆదివారం రోజున ఒక సమావేశంలో మాట్లాడుతూ ఖచ్చితంగా ఒక్కొక్క జంట ముగ్గురు పిల్లల్నైనా కనీసం కనాలి, మినిమం ముగ్గురు పిల్లల్ని కనాలి, లేకపోతే జనాభా తగ్గిపోతుంది, దాంతో మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన పండుగలు, పబ్బాలు దెబ్బతింటాయి, సమాజమే అంతరించిపోతుంది, చాలా నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి అనే విషయాలను స్పష్టంగా చెప్పిండు. వాస్తవానికి ఇది కరెక్టే. నేనైతే 100% మోహన్ భగవత్జీ ఆర్ఎస్ఎస్ చీఫ్ చెప్పిన దాన్ని నేను ఏకీభవిస్తున్నా మిత్రులారా. మరి మీరు ఏకీభవిస్తే ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. ముఖ్యంగా ఏంటంటే మోహన్ భగవత్జీ ఒక సమావేశంలో మాట్లాడిండు నాగపూర్లో. సో మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్జీ క్లియర్గా చెప్పిండు, అంటే జనాభా తగ్గడం వల్ల జరిగే నష్టాలు ఏంటి, అంటే ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా భారతదేశం గురించి మాట్లాడిండు. ఎందుకంటే భారతదేశంలో జనాభా నియంత్రణ అంటే కుటుంబ నియంత్రణ అనేది ఓన్లీ మనమే పాటిస్తాం. ఇంకా మరి కుటుంబ నియంత్రణ పాటించని వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళ గురించి నేను చెప్పక్కర్లేదు, వాళ్ళు ఎవరో మీకు క్లియర్గా తెలుసు. ఖచ్చితంగా వాళ్ళు ఎవరనేది కూడా మీరు కామెంట్ బాక్స్లో రాయండి. అయితే దీనివల్ల ఏమైందంటే చాలా నష్టం జరుగుతుంది. ఇవాటికి 3% ఉన్న ఒక వర్గం 20% దాటినారు. సో ఇదే వర్గం ఇక కుటుంబ నియంత్రణ పాటించలేదు. సో ఇంకో మరొక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు దాటితే 30%కి వర్గం పోతుంది. సో వీళ్ళే శాసిస్తారు. ఇలా క్లియర్గా చెప్తున్నా మిత్రులారా, మీకు క్లియర్గా నేను ఈరోజు చెప్పేది ఏంటంటే ఇలా దేశ రాజకీయాలను శాసించేది వీళ్ళే. కాంగ్రెస్ ఉంటే కాంగ్రెస్ సాయం చేస్తారు, ఇక్కడ తెలంగాణ గురించి మాట్లాడితే బీఆర్ఎస్ ఉంటే బీఆర్ఎస్కు సాయం చేస్తారు. సో మోహన్ భగవత్జీ మాట్లాడిన మాటలను వక్రీకరిస్తూ ఈ అసదుద్దీన్ owisi అనే వ్యక్తి చాలా దుర్మార్గంగా ఏంటంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఆర్ఎస్ఎస్ వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకోవడం స్టార్ట్ చేయాలని చెప్తా ఉన్నాడు. అయితే నేను అసదుద్దీన్ owisi అనడానికి చెప్తాను, అసదుద్దీన్ owisi అనడానికి మెదడు మోకాళ్ళు అరికాళ్ళు కాక ఇక ఆ మెదడు అనేది అలా వేయింది, అది అలా వేయింది కాబట్టి పిచ్చి పిచ్చి మాట్లాడుతుంటాడు, మీకు తెలుసు, క్లియర్గా తెలుసు. సో ఎలా వేయింది అనేది కూడా మీకు తెలుసు క్లియర్గా, దాన్ని కూడా మీరు కామెంట్ బాక్స్లో రాయండి, ఎందుకంటే నేను సంతోషపడతా మీరు రాస్తే. సో మిత్రులారా, ఈ యొక్క అసదుద్దీన్ owisi గురించి నేను మాట్లాడుతున్నా. ఆర్ఎస్ఎస్ వాళ్ళను పెళ్ళిళ్ళు చేసుకోమన్నాడు, పెళ్ళిళ్ళు అన్నాడు. మరి ఒక్కొక్కరు ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకోవాలి అది కూడా చెప్పాలి నువ్వు, అది కూడా నువ్వు చెప్పాలి, ఎందుకంటే నువ్వు చెప్పేదే కది కదా. అందుకనే నీ అసలు దరిద్రుల కోసం ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఖచ్చితంగా రెండు ఇప్పుడు ఈ శీతాకాలంలో అన్ని కట్టే ఒక మొగుడు ఒకే పెళ్ళం అంటే ఒక భర్తకు ఒకే భార్య ఉండాలి.
ఈ బిల్లు వస్తుంది మీకు, సివిల్ కోడ్ వస్తుందిగా, యూనిఫామ్ సివిల్ కోడ్. ఖచ్చితంగా మీకు ఈ సివిల్ కోడ్ వచ్చిన తర్వాత మీ జనాభా అనేది నియంత్రణ అవుతుంది ఖచ్చితంగా. ప్రతి దేశంలో నేను చూసిన మిత్రులారా, మన దేశంలో మన రాష్ట్రం తీసుకుంటే మన రాష్ట్రంలో సంవత్సరానికి మన తలసరి ఆదాయము జనాభా హైదరాబాద్లో ఎక్కువ ఉంటుంది, ఆదాయం తక్కువ ఉంటుంది, ఖర్చే ఎక్కువ ఉంటుంది, ఆదాయం కంటే ఎక్కువ ఖర్చు ఉంటుంది హైదరాబాద్లో. అంటే మరి ఎవరు సంపాదిస్తే ఎవరు తింటారు మన రాష్ట్రంలో? మొత్తం టోటల్ రాష్ట్రంలోనే మన రాష్ట్రంలో అన్ని జిల్లాల సంపాదన మొత్తం కలిపితే ఒకే ఒక ఏరియాలో అందరు తింటారు. మరి పరిస్థితి మరి దీని గురించి మాట్లాడాలి. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవడం స్టార్ట్, మేము పెళ్ళిళ్ళు చేసుకుంటాం ఏం చేసుకుంటామా, ఇవి నీకు సంబంధం లేని సబ్జెక్టు. సో ఇంకోసారి పిచ్చి పిచ్చి కూతలు కూస్తే అసదుద్దీన్ ఓవైసీ, అక్బరుద్దీన్ ఓవైసీ మీ బతుకులు బస్టాండ్ అవుతాయి ఖచ్చితంగా. నెక్స్ట్ వచ్చేది తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే. నువ్వు ఎన్ని కథలు నువ్వు దమ్ము ధైర్యం ఉంటే మీరు మొగోళ్ళు అయితే 119 నియోజకవర్గాలలో పోటీ చేయండి, అలాగే 17 లోక్సభ స్థానాలలో పోటీ చేయండి తెలంగాణలో. ఇక పోతే దేశం మొత్తంలో కూడా మీరు 543 స్థానాలు ఉన్నాయి, పార్లమెంట్ స్థానాలు, ప్రతి చోట పోటీ చేసి మీరు మొగోళ్ళు అనిపించుకోర్రి. పెళ్ళిళ్ళు చేసుకోగానే మొగోళం కాదు, పిల్లలం కనంగానే మొగోళం కాదు. నువ్వు ఈ పని చేయి, ఫస్ట్ ఈ పని చేసి మొగోళ్ళు అనిపించుకోవాలి. ఎందుకు నేను క్లియర్గా చెప్తున్నా అంటే మిత్రులారా, ఆర్ఎస్ఎస్ వాళ్ళను పెళ్ళిళ్ళు చేసుకోవడం స్టార్ట్ చేయాలి. వీడెవడు ఆర్ఎస్ఎస్ వాళ్ళను పెళ్ళిళ్ళు చేసుకుంటూ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి వీడు మనకు గైడ్ చేయడానికి వీడెవడు, ఎక్కడోరు వీడు? ప్రతి ఒక్కరు మిత్రులారా ఖచ్చితంగా ఈ యొక్క అసదుద్దీన్ యొక్క ఓవైసీ యొక్క మాటలపైన స్పందించాలి, ఖచ్చితంగా మీరు ఖండించాలి, వీడికి బుద్ధి చెప్పాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.